తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతంలో పనిచేసేటటువంటి వ్యవసాయ కూలీలకి భద్రత లేకుండా పోయింది. పెద్ద ఎత్తున ధరలు పెరుగుతున్నాయి. కనీస వేతనాలను పెంచడానికి కోసం ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. తెలంగాణ ఏర్పడిన తర్వాత 11 నుంచి 18% రోజువారీగా వాడేటటువంటి వస్తువుల ధరలు పెరిగినాయి. గ్రామీణ ప్రాంతాల్లో రైతు వారీగా పనిచేసేటటువంటి వ్యవసాయ కూలీల కనీస వేతనాలు పెంచడానికి ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఈ రోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఆలోచన చేయట్లేదు. ఫలితంగా పనుల కోసం పట్టణాలకు వలసలు పోతున్నటువంటి కార్మికుల సంఖ్య పెరుగుతుంది. కుటుంబాలు ఎల్లక ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. ఈ రోజు వ్యవసాయ రంగం సంక్షోభంలోకి పోయిందని ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళల్లో ఎక్కువ మంది రైతులతో పాటు పోటీ రైతుల కంటే ఎక్కువగా చనిపోతున్నటువంటి వాళ్ళల్లో వ్యవసాయ కూలీలు ఉన్నారు. దీన్ని నివారించాలంటే తక్షణం కనీస వేతనాలని వ్యవసాయ రంగంలో పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఎక్కువ మంది వ్యవసాయ కూలీల్లో ఉన్నటువంటి పేదలు కౌలు రైతులుగా పనిచేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కౌలు రైతులను గుర్తించి ప్రత్యేకంగా గుర్తింపు కార్డులు ఇచ్చి వాళ్ళ బ్యాంకు రుణాలు ఇస్తామనేటటువంటి హామీని ఇచ్చారు. సంవత్సరం అయినా కానీ ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో కౌలు రైతులను గుర్తించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధపడట్లేదు. తక్షణం గ్రామాల వారీగా కౌలు రైతులను ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఐడి కార్డులు ఇచ్చి దాని ద్వారా బ్యాంకు రుణాలు ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే గ్రామాల్లో ఉన్నటువంటి పేదలకి ఇళ్ళు నిర్మాణం చేసుకునేటట్లుగా మేము ఇందిరమ్మ పథకాన్ని తీసుకొస్తామని చెప్పారు. ఈ రోజు కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేనటువంటి వాళ్ళ లెక్కని కాంగ్రెస్ ప్రభుత్వం బయటికి తీయలేదు. ఇళ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళకి ఇల్లు ఇవ్వడానికి సిద్ధపడినటువంటి పద్ధతి ఉంది. ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద ఎంపీ చేసినటువంటి వాళ్ళందరూ కూడా గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇళ్ళు ఇచ్చారు తప్ప ఎవరు కూడా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎంపీ చేసినటువంటి పద్ధతి లేదు. ఇళ్ల స్థలం లేదనేటటువంటి పేరు మీద అసలైనటువంటి లబ్ధిదారుల్ని పక్క పెట్టినటువంటి పద్ధతి ఉంది. తక్షణం గ్రామాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు అన్నింటినీ ఇళ్ల స్థలాల రూపంలో పేదవాళ్ళకి ఇచ్చి ఆ ఇళ్ల స్థలాలకు పట్టా ఇచ్చి ఇందిరమ్మ ఇళ్ళు కట్టుకునేటటువంటి అవకాశం ఇవ్వాలి. అట్లాగే ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం పెద్ద ఎత్తున గ్రామీణ ఉపాధి హామీ బకాయిల్ని పెట్టింది. పోయిన సంవత్సరం పనిచేసినటువంటి కూలీలకి ఇప్పటి వరకు వేతనాలు రానటువంటి పద్ధతి ఉంది. ఫలితంగా గ్రామీణ ఉపాధి హామీ పని కోసం వచ్చినటువంటి పేదలు ప్రభుత్వం పని చేస్తే డబ్బులు రావు అనేటటువంటి ఒక అభద్రతా భావానికి పోయారు. తక్షణం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెండింగ్ బకాయిలతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్ బకాయిల్ని కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం రిలీజ్ చేయాలి. మోడీ ప్రభుత్వం రిలీజ్ చేసేటట్లుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ మంత్రులు చొరవ చేయాలనేది మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఉపాధి హామీ బకాయిలు కనుక విడుదల చేయకపోతే రానున్న కాలంలో బీజేపీ ఎంపీల ఇండ్లని, మినిస్టర్ల ఇళ్ళని ముట్టడి చేయడానికి సిద్ధపడతారు. జరగబోయేటటువంటి పరిణామాలకి బీజేపీ నాయకులే బాధ్యత వహించాల్సి వచ్చిందని హెచ్చరిస్తున్నాం.